Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మిధున రాశి వాళ్ళకి ఆగస్ట్ మంత్లో మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మీకు ఆగస్ట్ మంత్ ఎలా ఉంటుంది, మీకు ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, మీ హెల్త్ ఎలా ఉంటుంది, మీ వెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూస్తాం. మిధున రాశి వాళ్ళు ఎయిర్ సైన్. వీళ్ళు మంచి కమ్యూనికేటర్స్ అండ్ బిజినెస్ పర్సన్స్. వీళ్ళు అందరికీ మంచి సలహాలు ఇస్తారు అండ్ బాగా షార్ప్గా ఉంటారు. ఎప్పుడు ఏ పని చేయాలో వీళ్ళకి బాగా తెలుసుంటుంది. మిధున రాశి వాళ్ళకి ఆగస్ట్ మంత్లో ఎలాంటి రిజల్ట్ వస్తుంది చూస్తాం. మిధున రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్తో ఎలా ఉంటుంది, మీ మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్తో ఎలా ఉంటుంది, డే టు డే లైఫ్, me life partner, mother in law, father's health, me work place, మీ లాభాలు, ఖర్చులు. ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ మిశ్రమంగా ఉంటుంది. హెల్త్ కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగుండదు. అంటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, కానీ ఎందుకు వస్తున్నాయి మీకు తెలీదు. ఇప్పుడు మీకు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ నాకు బాగలేదు, కొంచెం పెయిన్గా ఉంది, హార్ట్లో పెయిన్గా ఉంది, లేకపోతే తల నొప్పిగా ఉంది అంటారు. ఆయన టెస్ట్ చేసి మీకు ఏం లేదు, బాగున్నారని పంపించేస్తారు. మీకు అర్థం కాదు, ఈ పెయిన్ పోవటం లేదు, ఎందుకు నాకు ఇట్లా వస్తుంది అని మీరు బాధపడుతూ ఉంటారు. అక్కడ ఏంటంటే మీ అరా మీకు క్లీన్గా లేదు. మీ అరా మీరు క్లీన్ చేసేసుకున్నా అంటే మీకు ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాదు. కొంచెం నరదృష్టి ఉంటే కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. అందుకే మీరు సాల్ట్తో మిమ్మల్ని మీరు దిష్టి తీసేసుకోవాలి. స్నానం చేసేటప్పుడు కూడా రాక్ సాల్ట్ వాటర్లో వేసుకొని స్నానం చేసేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకు మీ అరా క్లీన్ అయిపోతుంది అండ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటకు రావచ్చు. మీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది? వావ్, మీ ఫ్యామిలీలో అందరూ మీతో ప్రేమగా ఉంటారు, అందరూ వాళ్ళ ప్రేమని మీకు ఇస్తారు. కొందరికి న్యూ లవ్ కూడా రావచ్చు మ్యారేజ్ కాని వాళ్ళకి. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మీ దగ్గరకు వస్తారు, వాళ్ళ లైఫ్లో ఏదన్నా న్యూ బిగినింగ్ అవుతుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్కి మ్యారేజ్ కాకుండా ఉంటే వాళ్ళకి మ్యారేజ్ జరిగేదానికి అవకాశం ఉంది, లేకపోతే వాళ్ళ లైఫ్లో ఎవరైనా రావచ్చు. మీ మదర్ వచ్చి ఏదో ఒక విషయంగా అడ్వెంచర్ చేయాలి అనుకుంటుంటారు. అంటే ఏదో వాళ్ళ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. మేబీ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అలాగనమాట. మీ కిడ్స్ are lover వచ్చి వాళ్ళ లైఫ్లో మీరు జగిలవుతూ ఉంటారు. రెండు విషయాల్లో జగిలవుతూ ఉంటారు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మీకు అర్థం కాదు. కొందరు మీ కిడ్స్ దగ్గర దూరంగా ఉండేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తామా వద్దా, ఇక్కడే ఉంటామా వెళ్తామా, ఇలాంటి విషయాల్లో కొంచెం జగిలవుతారు.
డే టు డే లైఫ్లో మీరు టెంపరెన్స్ అంటే మీ ఎమోషన్స్ని చాలా బ్యాలెన్స్గా పెట్టుకుంటారు. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. చాలా హ్యాపీగా, హ్యాపీ కాదు, బ్యాలెన్స్గా ఉంటారు. అండ్ మీరు ఏం చేసినా అది గోల్డ్ అవుతుంది డే టు డే లైఫ్లో. మీ లైఫ్ పార్ట్నర్ తన నియర్ అండ్ డియర్తో హ్యాపీగా ఉంటారు. మేబీ మీ లైఫ్ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండొచ్చు. అండ్ మీ మదర్ ఇన్ లా మీ దగ్గరికి రావాలని ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీ ఫాదర్ హెల్త్ అప్సైడ్ డౌన్ అవుతుంది. మీ ఫాదర్ ఉండారంటే వాళ్ళ హెల్త్ అప్సైడ్ డౌన్ కావచ్చు, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. మీ వర్క్ ప్లేస్లో ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, డెవిల్ లాగా గమనిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ మీ మీద మంచిగా లేదు, మిమ్మల్ని చూసి అసూయపడతా ఉన్నారు. అది ఎవరో కనిపెట్టి వాళ్ళకు దూరంగా ఉండండి. రోజు మిమ్మల్ని మీరు దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఎవరో మీ వర్క్ ప్లేస్లో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, కానీ మీకు అనుకున్నంత లాభాలు రావు. మీరు ఖర్చు పెట్టేది హెల్త్ ప్రాబ్లమ్స్ కొంచెం ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంది. మీకు వచ్చిన లాభాలు వచ్చినట్లుగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. కొంతమంది లైఫ్లో ఇది కొంతమందికి జరగద్ది. ఎవరైనా పెద్దవాళ్ళు అలా ఉంటే వాళ్ళకి డెత్ జరిగేదానికి అవకాశం ఉంది. దానికోసం మీరు ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంది కొంతమంది విషయంలో. ఓకే, ఇది మిధున రాశి వాళ్ళకి. అండ్ ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి హెల్త్ కొంచెం మిశ్రమంగా ఉంటుంది. మీ ఇంట్లో మీకు అందరూ ప్రేమతో మీతో ప్రేమతో ఉంటారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్కి న్యూ బిగినింగ్ అవుతుంది. మీ మదర్ ఏదో ఒక అడ్వెంచర్, న్యూ బిగినింగ్ అంటే బిజినెస్ అలాంటివి స్టార్ట్ చేయాలనుకుంటారు. మీ కిడ్స్ are lover విషయంలో మీరు జగిల్ అవుతూ ఉంటారు. రెండు విషయాల మధ్య ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు తెలీదు. మీ డే టు డే లైఫ్లో మీరు ఎమోషన్స్ బ్యాలెన్స్గా పెట్టుకుంటారు. మీ లైఫ్ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. మీ మదర్ ఇన్ లా మీ దగ్గరికి రావాలని ప్లాన్ వేస్తుంటారు. మీ ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ రావచ్చు. మీ వర్క్ ప్లేస్లో ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీకు లాభాలు మీరు అనుకున్నంత లాభాలు రావు, కానీ వచ్చిన అది కూడా మీరు కొంచెం డెత్ విషయాలు లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్కి ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు first 10 days, second 10 days, third 10 డేస్కి మనం చూద్దాం. First 10 days, second 10 days, third 10 days. Major arcana, minor arcana. First 10 days empress ఎనర్జీలో ఉన్నారు. మీకు అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. మీరు ఏమనుకున్నా చేయగలుగుతారు. అందరూ మీ మాట వింటారు.
మీరు ఫస్ట్ 10 డేస్లో చాలా ట్రావెల్ చేయబోతూ ఉన్నారు. మేబీ లొకేషన్ షిఫ్ట్ కావచ్చు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీకు ఎవరైనా నమ్మక ద్రోహం చేశారేమో అనుకుంటున్నారు. మీకు అవసరం లేని వాళ్ళని మీ లైఫ్లోంచి తొలగించాలనుకుంటారు. మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు. అండ్ సెకండ్ 10 డేస్లో డెత్ అండ్ రీబర్త్. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి డెత్ రావచ్చు మేబీ. ఇది వచ్చి ఫ్యామిలీ అదే హెల్త్ ఇష్యూస్ రావచ్చు కొందరికి. అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మీ మధ్య చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఏ పని చేయాలో మీకు అర్థం కాదు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. కానీ మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు బాగా ఉంటుంది. పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇట్లా అయ్యేదానికి ఛాన్స్ ఉంది, లేకపోతే మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం ఉంది. మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయి, దాన్ని ఏ చూస్ చేసుకోవాలో మీకు తెలీదు. కానీ మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు బాగుంటుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. థర్డ్ 10 డేస్లో మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు హెల్ప్ చేస్తారు. మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. లేకపోతే వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ ఎవరో మీ లైఫ్లోకి వస్తారు, మీకు హెల్ప్ చేస్తారు. మీరు మీ ప్రేమను ఎవరికన్నా ఇవ్వాలనొచ్చు, లేదా ఎవరన్నా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు థర్డ్ 10 డేస్లో. ఓకే, మిధున రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్లో ఎంపరెన్స్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఎనర్జీలో మీరున్నారు. మీరు ఎవరిని చేసి చేయటం లేదు. మీరు సంపాదిస్తున్నారు, ఖర్చు పెడతా ఉన్నారు, నలుగురికి పెడతా ఉన్నారు, అలాంటి స్థితిలో ఉన్నారు. ఫస్ట్ 10 డేస్లోనే మీరు లొకేషన్ షిఫ్ట్ చేయొచ్చు. కానీ ఎవరో మీకు నమ్మకద్రోహం చేశారు అంటే పోయిన దగ్గర మీకు నచ్చదు అనమాట, ఆ ఏరియా మీకు నచ్చదు, ఆ లొకేషను, అందుకే కొంచెం దిగాలుగా కూర్చో ఉంటారు. అండ్ సెకండ్ 10 డేస్లో మీకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు. అండ్ మీ ముందర చాలా ఆప్షన్స్ రావచ్చు. మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, ఏది చూస్ చేసుకోవాలో మీకు తెలియదు. కానీ మీ ఫ్యామిలీ సపోర్ట్ బాగుంటుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు, వాళ్ళ అడ్వైస్ తీసుకుంటారు, వాళ్ళు మీకు హెల్ప్ చేసేదానికి వస్తున్నారు. అండ్ సెకండ్, మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. ఎవరో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటారు. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉంది ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాం. మిధున రాశి వాళ్ళ ఎనర్జీ ఆగస్ట్ మంత్లో ఎలా ఉంది? మిమ్మల్ని మెచ్చుకుంటారు. అప్రిసియేషన్ అంటే అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీరు చేసిన పనికి మెచ్చుకుంటారు అందరు మిమ్మల్ని. Don't stop, మీరు చేస్తున్న పనులను ఆపుకోవద్దు. It's up to you, మీ జీవితం మీ చేతుల్లో ఉంది అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఇది రీడింగ్ మిధున రాశి వాళ్ళకి. This is general reading, not personal reading. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.